ఫీజుల దోపిడీ అరికట్టడంలో విఫలమైన విద్యాశాఖ అధికారులు. ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ బద్వేల్ పట్టణంలో ఉన్నటువంటి ప్రైవేట్ విద్యా సంస్థల్లో అధిక ఫీజులు అరికట్టాలని భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు ఎద్దు రాహుల్, భారత ప్రజాతంత్ర యువజన సమైక్య డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు ముడియం చిన్నీలు డిమాండ్ చేశారు. శనివారం స్థానిక సుందరయ్య భవనం నందు వారు విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు ఎద్దు రాహుల్, డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు ముడియం చిన్నీలు మాట్లాడుతూ, బద్వేల్ పట్టణంలో ఉన్నటువంటి ప్రైవేట్ విద్యా సంస్థల్లో ఎవరికి వారు విచ్చలవిడిగా అధిక ఫీజులు విద్యార్థుల తల్లిదండ్రుల నుండి అధిక మొత్తంలో వసూలు చేస్తున్నారని వారన్నారు. ప్రైవేట్ విద్యా సంస్థల్లో టెక్స్ట్ బుక్కులు, యూనిఫామ్, ఐఐటి, ఒలింపియాడ్, సైనిక్, నవోదయ గురుకులాలు, కోచింగ్లు అని పెట్టి వారికి ఇష్టం వచ్చినట్లు వేలకు వేల రూపాయలు వసూలు చేస్తున్నారని, వారిని అదుపు చేయడంలో విద్యాశాఖ అధికారులు పూర్తిగా విఫలమయ్యారని వారన్నారు.
ఈరోజు బద్వేలు పట్టణంలోని ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈరోజు చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా కార్పొరేట్ సంస్థలు ఏ విధంగా దోపిడీ చేస్తున్నాయి, విద్యార్థుల పట్ల, తల్లి వాళ్ళ తల్లిదండ్రుల పట్ల ఏ విధంగా దోపిడీ చేస్తున్నాయని మనం చూస్తూనే ఉన్నాం. అదేవిధంగా ముఖ్యంగా చూసుకున్న బద్వేలు పట్టణం చూసుకున్నట్లయితే ఐఐటి, నవోదయ, ఒలింపియా, సైనిక్ ఇటువంటి స్కూల్ అయితేనేమి, కాలేజీ అయితేనేమి, ఇటువంటి వాటిని ఎటువంటి ప్రభుత్వం చేపట్టిన అమలు లేకుండా, చట్టపరమైన లేకుండా వాళ్ళ ఇష్టానుసారంగా ఫీజులు పెంచుకుంటూ, వాళ్ళ ఇష్టానుసారంగా తరగతులు నిర్వహించుకుంటూ, వాళ్ళ ఇష్టానుసారంగా టీచర్లు నిర్వహించుకుంటూ జరుగుతుంది. అదేవిధంగా కార్పొరేట్ సంస్థలు అయితే, ప్రైవేట్ సంస్థలు అయితేనేమి, అక్కడున్న కాలేజ్ అయితే, స్కూల్స్ అయితేనేమి, వాళ్ళ ఇష్టానుసారం ప్రకారం బుక్స్లను, అదేవిధంగా యూనిఫామ్లను యూనిఫామ్లను వాళ్ళ ఇష్టానుసారంగా పంచడం జరుగుతుంది. ఎన్ని అరికట్టినా కూడా ఎంతో మంది విద్యార్థులకు, ఎంతో మంది విద్యార్థి తల్లిదండ్రులు బాధపడుతున్నా కూడా ఎటువంటి పట్టినట్టు విధంగా ఈరోజు కార్పొరేట్ సంస్థలు, ప్రైవేట్ సంస్థలు వ్యవహరిస్తున్నాయి. దీని పట్ల ఎటువంటి అధికారులు, విద్యాశాఖ అధికారులు కానీ ఎంతో మందికి వినతి పత్రం ఇచ్చినా కూడా వాళ్ళకు నిమ్మకు నీరు కట్టే విధంగా చూసినారు తప్ప ఎటువంటి చర్యలు తీసుకోలేదు. కాబట్టి వీటిపైన వెంటనే విద్యాశాఖ అధికారులు చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని, ఇప్పటికైనా విద్యాశాఖ విద్యాశాఖ అధికారులు మేలుకోవాలి. వాళ్ళ కళ్ళ ముందు జరుగుతున్నా కూడా ఎటు పట్టి పట్టించుకోని విధంగా విద్యా కార్పొరేట్ స్కూళ్ళకు, ప్రైవేట్ స్కూల్ కొమ్ము కాసే విధంగా విద్యాశాఖ అధికారులు ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా తెలుసుకొని వాటిని వెంటనే చర్యలు తీసుకునే విధంగా, వాటి సక్రమంగా చూపించే విధంగా ముందు సాగాలని, లేని పక్షంలో ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని తెలియజేస్తున్నాం.